Year twenty twenty five మన తెలుగు సంవత్సరం పేరు విశ్వావసు నామ సంవత్సరం కదా! అలా మనకి తెలుగు సంవత్సరాలు అరవై ఉంటాయి. చాలామందికి తెలుసు అరవై కూడా. తెలియని వాళ్ళ కోసం ఒకసారి చెప్తున్నాను. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, కర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృతు, పరిధావి, ప్రమాదిచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుబి, రుదురోద్గారి, రక్తాక్షి, akshaya. సారీ రక్తాక్షి, క్రోధన, akshaya. ఈ అరవై సంవత్సరాల్లో మనం ఉంటున్న విశ్వవసు నామ సంవత్సరము ముప్పై తొమ్మిదవది అనమాట. మొదటిది ప్రభవ పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు ఉండేదన్నమాట. లాస్ట్ది akshaya రావడానికి, అరవైవది రావడానికి పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడుకి వస్తుందన్నమాట ఫ్యూచర్లో. ఈ ప్రతి సంవత్సరానికి కూడా ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది, దీనికి ఒక స్టోరీ కూడా ఉంటుందన్నమాట. చాలామందికి ఇది వచ్చు ఇవన్నీ కూడా. ఎవరికైనా తెలియని వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి కూడా మర్చిపోయి ఉంటే గుర్తు చేయడానికి, ఎందుకంటే నేను మర్చిపోయాను. ఫిఫ్త్ స్టాండర్డ్లో మేమందరం మా క్లాస్ మొత్తం మా అందరికీ వచ్చు, మర్చిపోయా. మళ్ళీ ఇప్పుడు గుర్తు తెచ్చుకున్నా కదా, అలా మీకు ఒకసారి గుర్తు చేద్దామని. <laughs> Thank you.